మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి సిఎండి న్యూస్ సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ జీరో ఫోర్ మరియు సిక్స్ త్రీ డబల్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ నైన్ టూ అడ్రస్ తులసి హోటల్ ఆపోజిట్ మరస కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో రాజమండ్రి దగ్గర కోవూరు సమీపంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణించిన కేసును పోలీసులు సరైన దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తీసుకోవాలని కోరుతూ చిత్తూరు జిల్లాలోని క్రైస్తవులు కథం తొక్కారు జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా చర్చ్ పాస్టర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు రవికుమార్ కోఆర్డినేటర్ పాస్టర్ ప్రసాద్ మాట్లాడుతూ పగడాల ప్రవీణ్ మృతి మీద సరైన దర్యాప్తు జరపాలని మృతి వెనుక అనుమానాలు ఉన్నాయని తెలిపారు సనాతన ధర్మం పేరుతో క్రైస్తవులను ఇబ్బందులు పెడుతున్నారని ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి సరైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు ప్రమాదం జరిగిన స్థలంలో సీసీ ఫుటేజ్ని సక్రమంగా పరిశీలించి ఉన్నతాధికారులు న్యాయం చేయాలన్నారు యూట్యూబ్ నందు నేనే చంపుతానని రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన సాయిని విచారణ చేపట్టి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు పాస్టర్లపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలని రక్షణ కల్పించి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా వైస్ ప్రెసిడెంట్ కుమార్ కార్యదర్శి రవి జాయింట్ సెక్రటరీ లాజర్ కోశాధికారి కన్నన్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు ఈ దినం మీడియా ప్రతినిధులకు తెలియజేయడేమనగా గడిచిన నెల ఇరవై నాలుగో తేదీ రాజమండ్రి ప్రాంతంలో పాస్త ప్రవీణ్ పగడాల మరణించడం చాలా బాధాకరం ఇదివరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంభవించిన విషయం ఒక బాధాకరమైన విషయాన్ని ఈ మధ్యలో జరిగింది ఒక దైవ సేవకుడు దేవుని సేవ నిమిత్తమై తన టూ వీలర్ వాహనం పోతూ ఉంటే అనుమానంగా మరణించటం చాలా కష్టంగా తెలుస్తూ ఉంది కనుక రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి ఆయన ఆయనకు ప్రమాద స్థలం వరకు ఒకసారి సిసిపి ఫటేజ్ని ఎంక్వైర్ చేయమని తగిన న్యాయం చేయమని ఇటువంటి కార్యక్రమాలు దైవ సేవకులకి ఎవరికి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం ఒకసారి ఆలోచించండి ఇటువంటి దాడుల వల్ల చాలామంది దైవ సేవల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి చర్చిలు పాడైపోతున్నాయి సంఘాలు నాశనం అయిపోతాయి కాబట్టి ముఖ్యంగా ఉన్నతాధికారులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దైవ సేవకులకు సంఘాలకు క్రైస్తవులకు తగినట్టు న్యాయం చేయమని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఒక మాట చెప్తుండ సాయన ఒక సహోదరుడు టీవీ ఛానల్లో యూట్యూబ్లో మాట్లాడుతూ మేమే చంపినాము మేమే చంపుతాము మీ వల్ల అయితే చూడండి ఎవరినైనా చంపటానికి మేము సిద్ధంగా సాయి అని సహోదరు చెప్పాడు కనుక ముఖ్యంగా ఆ సహోదరుని వెంటనే అరెస్టు చేసి తగిన న్యాయం చేయమని ఈ దినము చిత్తూరు డిస్టిక్ చర్చి పాస్టర్ యూనియన్ తరపున మా యొక్క అధ్యక్షులు పాస్టర్ రవికుమార్ తరఫున తెలియజేస్తున్నాం நடந்த இந்த விபத்து அநியாயமானது இந்த விபத்தை நாங்கள் சித்தூர் டிஸ்ட்ரிக்ட் சர்ச் பாஸ்டர் அனைவரும் சேர்ந்து வன்மையாக கண்டிக்கிறோம் இவ்விதமான ஒரு சூழ்நிலை எந்த போதும் இருக்கும் வரக்கூடாது என்ற எங்களுடைய அனுதாபத்தையும் தெரிவித்துக் கொள்கிறோம் விசேஷமாக அந்த குடும்பத்திற்கு எங்களுடைய போதுகளின் சார்பாக அவருடைய குடும்பத்திற்கு ஆறுதலையும் சமாதானத்தையும் ஆண்டவர் செய்வாராக எந்த ஒரு போதகரும் தேசத்துக்கு விரோதமாக ஒரு நாளும் அவர்கள் கிரியை செய்தது கிடையாது அவர்கள் அனைவரும் தேசத்திற்காக பாடுபடுகிற ஊழியக்காரர்களே அவர்கள் இருப்பதனாலே தான் இந்த தேசத்தில் அநேகர் மாற்றப்படுகிறார்கள் மனம் திரும்பப்படுகிறார்கள் சாராயத்தில் பல நிலைகளிலிருந்தும் அவர்கள் விடுதலை செய்யப்படுகிறார்கள் ஆகவே ஒரு போதகர்கள் ஒருவர் போதகர் லட்சக்கணக்கான ஒரு மனிதருக்கு சமம் ஆகவே எந்த ஒரு போதகரும் சூழ்நிலைக்கு ஆளாக்க கூடாது என்பதுதான் இந்த ஐக்கியத்தின் சார்பாக நாங்கள் வன்மையாக கேட்டுக்கொள்கிறோம் ஆகவே தயவு செய்து ஊழியக்காரர் அனைவருக்கும் நல்ல பாதுகாப்பை வழங்கும்படியாகவும் இதற்கு யாரார் காரணமாக இருக்கிறார்களோ அவர்களுக்கு தக்க நியாயம் செய்ய வேண்டும் என்பதையும் எங்களுடைய யூனியன் தரப்பாக நாங்கள் அன்போடு கூட கேட்டுக்கொள்கிறோம் எங்களுடைய ஆலோசனை ஏற்றுக்கொண்டு இந்த காரியங்களை செய்ய வேண்டும் என்று இந்த வேளையில நாங்கள் கோரிக்கை வைத்து எங்கள் விண்ணப்பத்தை நாங்கள் நிறைவு செய்கிறோம் நன்றி మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ రూమ్స్ అత్యవసరను సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నెంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్